హలో అండి, ఈరోజు మన ఛానల్లో బిగినర్ స్పెషల్స్ వీడియోస్లో ఇది వచ్చేసి మనకి చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ పైపింగ్స్ ఫ్యాబ్రిక్స్ ఏంటో తెలియదు, ఎటువంటి ఫ్యాబ్రిక్స్ తీసుకుంటే పైపింగ్ బాగా వస్తుందో తెలియదు కదా, అటువంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఫస్ట్ మనం పైపింగ్ వేసుకోవాలి అంటే మన పైపింగ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి కొన్ని ఉంటాయండి, కొన్ని మాత్రమే మనకి బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి చూసారా, కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ అనమాట, ఫ్యాన్సీ మోడల్ వస్తుంది. మనకి ఇది కొంచెం బాగా షైనీగా ఉంటుంది. ఇది ఒక టైంలో చాలా వెళ్ళేయండి. పైపింగ్ కోసం ఇటువంటివే తెచ్చుకునే వాళ్ళం. గోల్డ్, సిల్వర్ చాలా మల్టీ కలర్స్లో కూడా వచ్చాయి. ఇప్పుడైతే ఇది కొంచెం తగ్గిందండి వాడకం. ఇది కూడా పైపింగ్ బాగుంటుంది, కాకపోతే దీనికన్నా ఇంకా థిక్ క్లాత్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం పైపింగ్ వేసుకోవడానికి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది పలుచగా కాకుండా దలసరిగా ఉందనుకోండి, అది మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ చూసారా, ఇది కూడా బాగుంటుంది, ఇది కూడా ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి నేను అప్పుడు కొత్తలో తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పైపింగ్ కోసం రా సిల్క్ అండి. రా సిల్క్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది కూడా చాలా థిక్గా ఉంటుంది. రా సిల్క్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, బ్లౌజెస్కి అవి వేసుకుంటారు. ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఒక్కొక్కటి సాఫ్ట్గా ఉంటుంది, ఒక్కొక్కటి రఫ్గా ఉంటుంది కదా. కొంచెం సాఫ్ట్గా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే పైపింగ్ చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా సరే పైపింగ్ అనేది థ్రెడ్తో వేసుకున్న, నార్మల్గా వేసుకున్న క్రాస్ కటింగే చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ టిష్యూ అనమాట. ఇది గోల్డ్ కలరు సాఫ్ట్ టిష్యూ. ఇవి కూడా ఒక టైంలో చాలా బాగా వెళ్ళేయండి. ఇవి ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉన్నాయి. హిప్ బెల్ట్స్ కోసం అవి కూడా వాడుతున్నారు అవి. నెక్స్ట్ వచ్చేసి పట్టు, హాఫ్ పట్టు క్లాత్లు ఉంటాయి కదా అవన్నమాట. అవి కూడా మనకి థ్రెడ్ పైపింగ్కి, నార్మల్ పైపింగ్కి, ఏదన్నా డిజైన్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు నేను చెప్పిన అన్నివి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చు. అలాగే కొన్ని సాటిన్ ఫ్యాబ్రిక్స్, సాటిన్ ఫ్యాబ్రిక్స్ అవి కూడా క్వాలిటీని బట్టి ఉంటాయండి. అవి మనకి పోగుల్లా వచ్చేస్తాయి అన్నమాట. అంత పైపింగ్కి అయితే పర్ఫెక్ట్ కాదు. ఇంకా లేదు వేరే లేదు అన్నప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే అంత రికమెండ్ చేయనండి. ఓకే ఓకేగా ఉంటుంది. లుక్ ఫస్ట్లో బాగుంటుంది, తర్వాత తర్వాత మనకి పీచ్ వచ్చేసినట్టుగా ఉంటుంది. అలాగే కాటన్ అండి, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అనుకోండి, థిక్గా ఉండి అది కలర్ దిగదు అనుకున్నప్పుడు అది కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఓకే అండి, మీకు వీడియో హెల్ప్ అయిందా?